హలో అండి, నేనైతే ఇలా రొయ్యల కూర వండుతాను. ఇలా మీ ఏం కూరలు వండుతాండ్రు? ఇగో ఒక రొయ్యల కూరలకు కావాల్సినవి మూడు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, చెటాకు రొయ్యలు, రెండు పావులంతా నూనె అయితే పోసి పొయ్యి మీద పెట్టిన. ఫస్ట్ కొన్ని అన్ని ఉల్లిగడ్డలు తాలింపుకి వేసుకొని కొంచెం అల్లం, ఆ లోపు అల్లం కాలేలోపు ఆ రొయ్యలు కడిగి తెచ్చుకుందాం. రొయ్యల కూర అనంగా కోడిగుడ్ల కూర అనంగా చాలా తొందరగా అవుతుంది. అది చూడండి మురికి నీళ్ళు ఎట్లా వెళ్తున్నాయో. రెండు సార్లు మంచిగా కడుక్కోవాలి. వాటర్ వారబోసి మళ్ళీ కడుగుదాం. అవి వారబోసి మళ్ళీ ఇన్ని పట్టిన. ఇప్పుడు రొయ్యలు నూనెలో వేసుకుందాం. చాలా తీర్లు వండచ్చు రొయ్యల కూర, ఒక తీరు కాదు. ఒక పచ్చిమిర్చి కోసేసిన నూనెలో అయితే మంచిగా కాలినాయి రొయ్యలు. కారం పసుపు వేసుకుందాం. పసుపు, ఇప్పుడు కారం మూడు చెంచాలు వేసుకున్నా. ఇప్పుడు కోసి పెట్టిన కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు వేద్దాం. ఒక ఉల్లిగడ్డ మందం తాలింపుకి వేసిన, ఒక ఉల్లిగడ్డ మందం పచ్చి చేస్తాను. ఇప్పుడు కొంచెం ఉప్పు, టమాటా ముక్కలు ఉడికేదాకా కొన్ని వాటర్ పోద్దాం.
టమాటా అయితే మంచిగా ఉడికింది మెత్తగా. కొంచెం ఇంకా కొన్ని వాటర్ వేసుకొని కొంచెం అంత పచ్చి అల్లం వేసుకుందాం. కొంచెం అంత పచ్చి అల్లం పేస్టు, కొంచెం అంత ధనియాల పౌడర్, కొంచెం కొత్తిమీర పొడి చేసిన. టమాటా రొయ్యలు కూర రెడీ. నచ్చితే మీరు చేసుకోండి, లేకపోతే లేదు. బాయ్ అండి.